మైగ్రేన్ కాదు కానీ కూడా తలనొప్పి నాకు అసలు జెండు బామ్ అయితే మొత్తం ఇదంతా పూసేవాడిని, కళ్ళకు కూడా పూసేవాడిని. నాకు అసలు స్కిన్ పనిచేసేది కాదు బిఫోర్ ఇక్కడ రాకముందు. అది వచ్చేసి 3 days నేను ట్రయల్ ప్యాక్ అన్నారు. 3 days వెళ్తే ఈ 3 days లోనే నాకు ఆ తలనొప్పి మామూలు ఖచ్చితంగా నాకు నేను ఉన్నాను అని గుర్తు చేస్తూ ఉంటది పర్ డే. అది నాకు అనిపించలేదు ఆ 3 రోజులు. సరే ఇదేదో బాగుంది అన్నప్పుడు ఆ 3 రోజులు కంటిన్యూ అయ్యేటప్పటికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా నాకు కొంచెం బెటర్ అనిపిస్తా ఉంది.
సూపర్,
ఇంకా స్టార్ట్ అయ్యాను. ఒక 10 days కల్లా గ్యాస్ట్రిక్ కూడా మానేశాను.
వెరీ
మోషన్ వచ్చేసి ఒక 99 రూపీస్ ఆ టానిక్ కూడా నాకు బాగా గుర్తుంది. అసలు ఆ పేరు తెలియదు కానీ టానిక్ గుర్తుంది. ఆ మెడికల్ షాప్కి వెళ్తే నాకు అది ఇచ్చేస్తాడు.
పింక్ కలర్ లో ఉంటుంది.
అవును మేడం,
ఎస్,
అది తీసుకునేవాడిని. అది కూడా యూజ్ చేయాల్సినంత అవసరం పడేది కాదు. అలా ఉంది మేడం. 10 days 15 days కల్లా నేను ఓవర్కమ్ చేసుకున్నా మెడిసిన్.
సూపర్ సార్. మరి ఇంత సమస్య ఉండి మీరు మీ వర్క్ ఎలా చేస్తూ ఉండేవాళ్ళు సార్? మరి మీరు కలెక్షన్ అంటే ఎంతసేపు బయట తిరగాలి, ఇవన్నిటికీ మరి మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకునేవాళ్ళు?
అవును, మీరు ఇందాక చెప్పారు మేడం, వాటర్ తాగడానికి మెయింటైన్ చేసేవాళ్ళు అని. తాగడానికి మెయింటైన్ చేసేవాడిని కాదు కానీ మేడం,
మెడికల్ షాప్ ని మెయింటైన్ చేసేవాళ్ళు.
అట్లా కాదు మేడం, అని నేను చెప్పలేకపోతున్నాను. బట్ మనం బయట వాష్రూమ్కి వెళ్తాం కదా మేడం, వాష్కి వెళ్తాం కదా, ఆ వాష్కి వెళ్ళడం కోసం బాటిల్ మెయింటైన్ చేసేవాడిని.
దేవుడా.
అది కూడా బైక్ ఇంజన్ దగ్గర, నాకు పల్సర్ బైక్ ఇంజన్ దగ్గర స్పేస్ ఉంటుంది బాటిల్ పెట్టడానికి, అక్కడ బాటిల్ పెట్టేవాడు. రెగ్యులర్ నా బైక్ లో 100% బాటిల్ ఉంటుంది. అంటే అది నాకు మోషన్ వస్తున్నట్టు అనిపించడం కానీ రాకపోవడము చాలా ఇబ్బంది. అసలు మొలలు వచ్చాయేమో ఒకనొక టైంలో మొలల హాస్పిటల్ కూడా వెళ్ళాను, అక్కడ చూపించుకున్నాను. ఆయనేమో మొలలకు ఆపరేషన్ చేయాలన్న, నాకైతే మొలలు అనిపించలేదు, బట్ మొలలు వచ్చాయి ఆపరేషన్ చేయాలని. యూట్యూబ్ లో చూసి మెత్తనాకని చెప్పి తీసుకోవడము, కొన్ని రసాయనాలు ఏదో చెప్పారు, పౌడర్స్ ఇవన్నీ కలుపుకుంటే త్రిపుల మనకు ఉంది కదా, ఆ త్రిపుల టైప్ పౌడర్స్ ఇవన్నీ చాలా ట్రై చేశాను. బట్ నాకు ఎప్పుడు అది ఫ్రీ అనిపించలేదు. ఇంక రెగ్యులర్ జరుగుతా ఉంది. అదే చూడు, పొట్ట కోసం కూటి విద్యలు అంటారు కదా. ఇంకా ఫైనాన్స్ మానేసామంటే, నేనున్నది టౌన్ లో ఉంటున్నాను, అక్కడ అన్ని బాడీలే ఉంటాయి, హౌస్ తో కానించి ప్రతిదీ బాడీలే. అవి మనం పే చేసుకోవాలంటే 100% మనం బయటకు వెళ్ళాల్సింది. అదే అలా జరిగింది.
సార్ రియల్లీ చాలా నిజంగా చెప్తూ ఉన్నప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. సో తాగడానికి మెయింటైన్ చేయకపోయినా యూజ్ చేసుకోవడానికి మెయింటైన్ చేయాల్సిన పరిస్థితిలో ఉండే పర్సన్ ఈ రోజు హ్యాపీగా లైఫ్ స్టైల్ కరెక్షన్స్ చేసుకుంటూ అమేజింగ్ మెడిసిన్ ఫుల్ అయిపోయారు.
చాలా చాలా happy.
Wonderful sir,
Thank you very much madam. Thanks to my coach and thanks to Live Wellness System.
very nice.
ఈ కొత్త కమ్యూనిటీ లేకపోతే మా పాపను కూడా నేను మార్చుకునేవాడిని కాదు. మా పాప కూడా హార్ట్ ఆపరేషన్ జరిగింది మేడం.
అచ్చా, పాపకి
7th month లోనే హార్ట్ ఆపరేషన్ జరిగింది. ధమనులు సీరలు అని చెప్పి రెండు ఉంటాయి వాల్స్, అవి ఒకటి బ్లాక్ అయి ఉన్నాయి. అది వచ్చేసి మనకి హైదరాబాద్ లోనే అంటే పుట్టుకలోనే ఉంది మేడం, బట్ ఎవరు డాక్టర్స్ కనిపెట్టలేదు.
ఏడో నెలలోనే.
7th month కి అది బయటపడింది. అమ్మాయి గ్రోత్ కాలేదు. అట్లా అని చెప్పి ఇంకా వేరే హాస్పిటల్కి వెళ్తే అక్కడ చెప్పారు ఎమర్జెన్సీ అమ్మాయికి ఖచ్చితంగా తీసుకెళ్ళాలి అని. హైదరాబాద్ తీసుకెళ్ళాము. అక్కడ రెయిన్బోలో ఆపరేషన్ అయిన తర్వాత డాక్టర్స్ వచ్చేసి అమ్మాయిని కొన్ని రోజులు గాజు బొమ్మలాగా చూసుకోవాలని చెప్పారు. ఆ టైంలో అయితే ఇంకా నరకం. నా పరిస్థితి సరిగా లేదు, అమ్మాయిని కంటికి రెప్పలా చూసుకోవాలంటే అది చాలా బటన్ అయింది. అసలు ఏం పెట్టినా తినదు. ఎట్లుండిందంటే ఇంకా నరకం ఒకటే మాకు తక్కువ. మళ్ళీ సెకండ్ బేబీ కావాలి ఇలాంటి ఏ ఆలోచనలు లేవు మాకు. ఉన్న బేబీని సక్రమంగా చూసుకోవాలి అన్నట్లే ఉన్నాము. ఈ హెల్దీ కమ్యూనిటీని నేను జాయిన్ అయిన తర్వాత ఇలా క్లాసులు జరుగుతునేటప్పుడు నేను ఇప్పుడు ఎలా అయితే రిజల్ట్ చెప్తున్నానో, ఒక అతను ఆ రిజల్ట్ చెప్పినప్పుడు నేను విని ఇన్స్పైర్ అయ్యాను. ఇన్స్పైర్ అయ్యి మా పాప కూడా డైనోసైక్ ఇచ్చాను. అంటే అంత ముందు కూడా నేను ధైర్యం చేయలేదు.
Very good,
మా కోచ్ ఇచ్చారంటే నేను బిఫోర్ దీంట్లోకి రాకముందే మా కోచ్ ఫ్రెండ్స్ మాకు వాళ్ళు ఇచ్చినప్పుడు కూడా నేను ఎన్ని ఇచ్చి మా పాపను చంపుతారా అన్నట్లు చెప్పి నేను దాన్ని తీసుకొని వెళ్ళి పక్కన పడేశాను. అలాంటిది నేను ఇక్కడ రిజల్ట్ చెప్తున్నప్పుడు ఇన్స్పైర్ అయ్యాను. ఇప్పుడు అసలు మా పాప ఎనర్జీ కాదు కానీ హైపర్ ఎనర్జీ అంటారు కదా, ఆ లెవెల్లో ఉంది. అసలు excellent గా ఉంటుంది.
wonderful,
అసలు నేను నైట్ 10, 10:30కి వెళ్ళినా కూడా మేలుకొని ఉంటుంది.
very good.
అసలు ఆ వీధిలో కూడా మీ పాప అల్లరి పాప అన్న విధంగా అంటారు. అట్లా అంత బాగా
So complaints వస్తూ ఉన్నాయన్నమాట, బాగా అలా చేస్తున్నారు.
బాగా అల్లరి చేస్తుంది.
Very nice sir. Seriously మనం ఎంత ఆస్తులు సంపాదించినా అనేది కాదు, పిల్లల్ని మనం ఎంత ఆరోగ్యంగా పెట్టాము అనేది చాలా ఇంపార్టెంట్. బట్ లక్కీగా మీకు అది సపోర్ట్ అయింది. Wonderful sir, wonderful, really amazing. Thank you sir, thank you so much. చూసారు కదా, ఎక్స్పీరియన్సెస్ అనేది అంత పవర్ఫుల్ అండి. మీరు చెప్పే ఎక్స్పీరియన్స్ ఎన్నో జీవితాల్ని మారుస్తుంది. మీ దాకా కళ్ళ ముందు కనిపించకపోవచ్చు, కానీ పరోక్షంగా ఎంతో మందికి ఉపయోగపడుతుంది. అందుకే ప్రతి ఒక్కళ్ళు మీకు వచ్చిన చిన్న ఎక్స్పీరియన్స్ ఎందుకు కాదు చెప్పాలి అని చెప్తూ ఉంటాం. చాలా ఇంపార్టెంట్. మీరు ఎంత
యాక్సిడెంట్ అవుతున్నాయి, చాలా ఇబ్బంది ఉండేది. సో ఈ సఫరింగ్ లో చాలా నేను ఒబెసిటీ అయిపోయాను. నెక్స్ట్ హెడేక్ ఎక్కువ ఉండేది. తర్వాత టైం టు టైం నాకు ఫుడ్ తినేవాడిని కాదు. నెక్స్ట్ వాటర్ ఏ టైం తాగాలో నాకు తెలిసేది కాదు. దానివల్ల ఏమైందంటే నాకు ఓవర్ గ్యాస్ట్రిక్ అనేది స్టార్ట్ అయ్యింది. నాకు ఈ కమ్యూనిటీలోకి వచ్చిన తర్వాత అర్థమైంది, ఇసోఫాగస్ అంతా కూడా ఓవర్ ఎక్కువ పులితేనమంటారు కదా, అలా వచ్చేసేదండి. చాలా ఇబ్బంది పడేవాడిని. సో దాని గురించి ఫస్ట్ కూడా ఎర్లీ మార్నింగ్ లేచినట్టు మాత్రం ప్యాంట్ టాబ్లెట్ వేసేవాడిని. దానివల్ల చాలా ఇబ్బంది పడ్డాను. మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే ఎక్కువ వాళ్ళతో తిరిగేటప్పుడు ఏమన్నారంటే, మీకు ఫస్ట్ నీకు బొజ్జ అనేది తగ్గితే నీకు ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది అన్నారు. సో దీన్ని ఎలా తగ్గించుకోవాలంటే కొన్ని యూట్యూబ్ లో చూశాను. ఎలా అంటే అనాసకాయ ఉంటుంది కదండి, దాన్ని వేడి వాటర్లో వేసి వామ్ అవి మరగబెట్టి తాగితే స్టమక్ తగ్గుతుంది. ఇలా కొన్ని కొన్ని ఇలా చేసినప్పుడు అవన్నీ నేను చేశాను. చేసిన తర్వాత ఏమైందంటే ఆటోమేటిక్గా నాకు అది రాలేదు, కానీ ఎక్కువ వీక్నెస్ వచ్చేది. సో ఈ వీక్నెస్ మీద ఏమైందంటే సడన్ గా ఒకసారి బాగా వీక్ అయిపోయాను. మార్నింగ్ జ్యూస్ తాగేవాడిని, ఆఫ్టర్నూన్ ఫుడ్ లంచ్ చేసేవాడిని కాదు, ఈవినింగ్ చపాతీ తినేవాడిని. సో ఈ ప్రాసెస్ లో ఏమైందంటే ఆటోమేటిక్ గా నాకు పెరాలసిస్ స్ట్రోక్ వస్తుంది. ఆటోమేటిక్ గా ఇక్కడ వీక్నెస్ కింద వచ్చేసింది. వస్తే తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ఆయన ఏమన్నారంటే, ఎందుకు మీకు ఎంత వీక్నెస్ వచ్చిందంటే, లేదంటే నేను నా వెయిట్ లాస్ ఛాలెంజ్ గురించి. మా కోచ్ కూడా ఒక సిక్నెస్ ఇండస్ట్రీ నుంచి వచ్చారు, ఒక డాక్టర్ అనమాట ఆయన. ఆయన తర్వాత చెప్పారు నాకు అన్ని ఈసోఫాగస్ అని ఇవన్నీ చెప్పిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆయన చెప్పినంత కూడా నేను అబ్జర్వేషన్ చేసుకున్నాను. ఒక హ్యూమన్ బాడీ వాల్యూస్ గురించి చెప్పినప్పుడు అందరికి అదే హ్యూమన్ బాడీ కదా, అంటే వీళ్ళు ఏంటంటే మైండ్ సెట్ మారట్లేదు, సిక్నెస్ ఇండస్ట్రీస్ పెరుగుతున్నాయి కానీ ఆరోగ్యవంతులు మాత్రం ఎక్కడా పెరగట్లేదు అని ఆలోచన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా మంది జీవితాలు మారుస్తున్నాను నేను. దీని అందరికీ మా కోచే కారణం. Thank you my coach.
Very good morning.
Family member. మా సార్కి పైల్స్ ప్రాబ్లం ఉండింది మేడం. మా కోచ్ సంవత్సరం నుంచి చెప్తున్నాడంట. నాకు థైరాయిడ్ సమస్య ఉంది మేడం. మా కోచ్ థైరాయిడ్ గురించి వచ్చినా పైల్స్ గురించి వచ్చినా క్లాస్ పెట్టేవాడంట. నాకైతే తెలియదు క్లాస్ ఇస్తున్నాడని. క్లాసు ఇది చూడమను మేడంని, మీరైనా చూడండి, ఈ ఒక్క సబ్జెక్ట్ వచ్చినప్పుడు చూడండి అని చెప్పేవాడంట. ఫ్రెండ్స్ వీళ్ళిద్దరు కొలీగ్ ఒకే కంపెనీలో పనిచేసేవాళ్ళు. ఎన్ని రోజులు చెప్పినా మా సారు ఇవి చాలా సార్లు చూసినాంలే, అదిలే ఇదిలే అంటున్నాడు. నేను ఒక రోజు ఎందుకో వాళ్ళిద్దరు ఫోన్ మాట్లాడుకుంటే ఒకసారి మేడంకి ఫోను అంటే, నేను అంతకు ముందు కూడా సార్తో మాట్లాడేదాన్ని కానీ నాకు ఎప్పుడు విషయం చెప్పలే. ఆ రోజు మాట్లాడితే ఇలా క్లాస్ ఇనుమా, నీకు ఏదైనా ఉపయోగపడుతుంది అని అంటే విన్నా మేడం. నాకు థైరాయిడ్ కి టోకెన్ హాస్పిటల్ కి మా కోచే తీసేవాడు అనమాట. అప్పుడు ఆయన నా బాధ చూశాడు కాబట్టి చాలా సార్లు చెప్తే సంవత్సరం రోజులు మా సార్ ఇన్లే. నేను ఎందుకో చెప్తున్నాడు, నాకు టోకెన్ తీస్తున్నాడు, నా బాధ చూస్తున్నాడు కదా, ఏదో ఉందని బలవంతంగా ఒక సండే తీసుకోపోయినా. సండే తీసుకుపోయి నేను షేక్ తాగినా కానీ మా సార్ షేక్ తాగల. నా సమస్య కన్నా మా సార్ సమస్య ఎక్కువ ఉండింది. కానీ మా సారు సగమే వేసుకొని పక్కన పడేసాడు. నేనేమో కష్టంగా ఉన్నా అది తీసుకోవడానికి ఇబ్బందిగా ఉన్నా మెడిసిన్ ఊహించుకొని మెడిసిన్ చేదుకున్నా గానీ కళ్ళు మూసుకొని మింగతాం కదా, ఇంతమంది తాగుతున్నారు.
Good morning sir.
Yeah, very good morning madam. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నేను హైదరాబాద్ ఇస్నాపూర్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
ఎలా పరిచయం మేడం కమ్యూనిటీ మీకు?
సార్ ఇది ఈ కమ్యూనిటీ మా వారు కొలీగ్స్ ద్వారా మాకు పరిచయం అయింది సార్. మా
దేనికోసం వచ్చారు?
బాబు ఫస్ట్ వెయిట్ లాస్ కోసం వెళ్ళాడు. అక్కడ సెంటర్ లో రిజల్ట్స్ అయినాయి, ఈ షుగర్ రిజల్ట్స్ అయినాయి, నన్ను తీసుకెళ్లారు సార్. 1 వీక్ లో తీసుకెళ్ళిన తర్వాత నాకు 16 ఇయర్స్ నుంచి ఉంది సార్ నాకు షుగర్. తర్వాత 4 ఇయర్స్ కింద కిడ్నీ డ్యామేజ్ అయింది సార్, నాకు ఇన్ఫెక్షన్ వచ్చింది. 80% డ్యామేజ్ అయిపోయింది. ఇన్ఫెక్షన్ అంతా తీశారు. తీసినా కూడా అది లాంగ్ స్టెంట్ వేసారు సార్ నాకు. లాంగ్ స్టెంట్ వేసినాక 1 ఇయర్ ఉంచారు. 1 ఇయర్ తర్వాత తీశారు సార్. తీసినా కూడా నాకు ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గలేదు. షుగర్ కూడా ఎప్పుడు 400 ఉండేది సార్ నాకు. ఈ కమ్యూనిటీకి వెళ్ళడం నాకు 15 సంవత్సరాల షుగర్ ఉంది కాబట్టి ఇన్ని టాబ్లెట్స్ వాడినా తగ్గలేదు. కానీ ఈ గ్లాసెస్ వల్ల తగ్గుద్దా నాకు, ఈ అఫ్రెష్ వల్ల, షేక్ వల్ల అని నాకు నమ్మకం లేదు సార్. సెంటర్ లో కూడా వెళ్ళలేదు సార్, నేను బయట నిలబడ్డాను. అయితే ఇంకా అఫ్రెష్ 3 రోజులు తీసుకున్న తర్వాత నాకు ఎప్పుడు నరాలు వీక్నెస్ ఉండేది సార్. నరాలు ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఉండేది, ఎప్పుడు నరాలు తిరిగిపోవడం, పిక్కలు పట్టడం. ఆ పిక్కలు పట్టినాయి అంటే 3-4 రోజుల దాకా అసలు నొప్పులే తగ్గవు సార్. చేతులు నరాలు తిరిగిపోవడం, ఏళ్ళు తిరిగిపోవడం, ఏదన్నా కూరగాయలు కట్ చేయాలన్నా కట్ చేయలేకపోవడం, ఇవన్నీ చాలా ఉండేది సార్ నాకు. గ్యాస్ ప్రాబ్లం ఉండేది, హెవీగా తలనొప్పి వచ్చేసేది, అరిగేది కాదు, కొంచెం దూరం నడవాలన్నా.
పిక్కలు, నిద్రలో పిక్కలు పట్టిందంటే ప్రాణం వెళ్ళిపోయేది. అదొక ఈ న్యూట్రిషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక 1 మంత్ తర్వాత మన పిక్కలు అనేది ఇప్పటి వరకు కూడా 3.5 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు పిక్కలు పట్టేది లేదు సార్. గురకపోయింది. ప్లస్ నేను వెయిట్ కూడా 22 కిలోలు, 22.5 కిలోలు వెయిట్ తగ్గినాను.
ఓ
షుగరు, ఇన్సులిన్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ వచ్చిన 2 పూటల ఇన్సులిన్ ఉండే నాకు వచ్చి 33 ఏళ్ళు ఇప్పుడు ఇన్సులిన్ ఇది షుగర్ వచ్చింది. 33 ఇన్సులిన్ ఏమో 24 ఏళ్ళ నుంచి నైట్ ఇన్సులిన్, 17 ఏళ్ళ నుంచి మధ్యాహ్నం ఇన్సులిన్ ఉండే సార్. ఈ న్యూట్రిషన్కి వచ్చిన తర్వాత రెండు ఇన్సులిన్లు పోయినాయి. ఏమైనా 2 టాబ్లెట్స్ ఉన్నాయి షుగర్ తోటి, అది కూడా డాక్టర్ సలహాతోటి 3 నెలలకు పోతే ఆ ఇన్సులిన్ కొంచెం కొంచెం 90% తగ్గించిండు. మళ్ళీ పోతే తీసేసాడు ఇన్సులిన్ డాక్టర్. తీసేసిందా ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇన్సులిన్ లేదు. ఏమైనా 2 టాబ్లెట్స్. ఇంకొకటి సార్, నాకు పిక్కలు పెట్టడం పడతాం చాలా విపరీతంగా. ఇంకోటి మా మిస్సెస్ కూడా సార్ దగ్గర దగ్గర 45, 46 ఏళ్ళు. మా పెద్ద అబ్బాయి అప్పుడు ఫిట్స్ స్టార్ట్ అయినాయి. 45, 46 ఏళ్ళ కింద ఫిట్స్ స్టార్ట్ అయినాయి. అప్పుడు నేను ఈ న్యూట్రిషన్కి వచ్చే దాకా అప్పుడప్పుడు వస్తూనే ఉండేది ఫిట్స్. ఎన్ని ప్రతి 30, 45 సంవత్సరాల మెడిసిన్ వాడుతూనే ఉన్నాం, ఫిట్స్ వస్తూనే ఉండేది. అయితే న్యూట్రిషన్ వచ్చిన తర్వాత అయితే బ్రెయిన్ చూసినాను.
బ్రెయిన్ వచ్చిన తర్వాత 2-3 నెలల తర్వాత నాకు రిజల్ట్ వచ్చింది. వచ్చిన తర్వాత మా మిస్సెస్ కూడా బ్రెయిన్ స్టార్ట్ చేశాను, న్యూట్రిషన్ స్టార్ట్ చేసినాను. Multivitamin, brain health, immune health.
Very good morning all family member. Madam, నేను కమ్యూనిటీకి రాకపోయాను. బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉండేది మేడం. నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉండేదా, ఎక్కువ ఉండి చాలా సఫర్ అవుతాను. ఎక్కువసేపు ఇట్లా కూర్చోలేను మేడం, కుర్చీలో కూడా స్ట్రైట్ కూర్చోలేను, చాలా ఇబ్బంది పడతా ఉన్నా. అటువంటిది నాకు ఈ కమ్యూనిటీలో చేరినాక కొద్ది రోజుల్లోనే ఒక 1 మంత్ లోనే కొంచెం క్యూర్ అయినట్టు అనిపించింది మేడం. నాకు న్యూట్రిషన్ ఫుడ్ హెల్ప్ చేసింది. అలాగే నాకు కాల్షియం కొంచెం డెఫిషియన్సీ ఉండేది madam, calcium deficiency. Calcium tablet వాడడం వల్ల నాకు మొత్తం 2 మంత్స్ లోపల మొత్తం క్యూర్ అయిపోయింది మేడం.
Wonderful sir. So sir, మీరు కాల్షియం తక్కువ ఉంది అని అన్నారు కదా, మీరు టెస్ట్ చేయించుకున్నారా సార్?
నాకు ఇప్పుడు చెప్పండి మేడం.
కాల్షియం ఎంత ఉంది అనేది ఏమన్నా డయాగ్నోస్ చేసుకున్నారా?
లేదు మేడం, చేయించుకోలేదు.
మరి మీరు ఎలా చెప్పారు మీ బాడీలో?
సారు మా కోచ్ చెప్పినాడు కాల్షియం డెఫిషియన్సీ ఉంది, అందువల్ల కాల్షియం టాబ్లెట్ యాడ్ చేసినాడు.
ఓకే, సూపర్. నిజంగా వెరీ గుడ్ సార్. అంటే 100% ఎవ్రీ సింగిల్ డే మనం కాల్షియం అనేది బ్యాలెన్స్ చేయాలి.
ఓకే, ప్రతిరోజు తీసుకో.
కానీ మనం తినే ఫుడ్ లో మనం ఎప్పుడైతే మానిటర్ చేసుకుంటామో అప్పుడు మనకు అర్థమవుతుంది మనం ఎంత కాల్షియం మన బాడీకి ఎవ్రీ సింగిల్ డే ఇస్తున్నాము అనేది. సో ఆ విధంగా మీ ఫుడ్ కోడ్ చూసేసి మన స్పాన్సర్స్ కావచ్చు, మన కోచెస్ కావచ్చు, అందరూ గైడ్ చేస్తారు. కానీ నిజంగా కొంతమందికి ఇంకా ఎక్కడో చిన్న సందేహం ఉంటుంది, లేదు నేను ఫిట్ గా ఉన్నాను కదా, నేను బాగున్నా, నాకు ఏ నొప్పి లేదు అని అనుకుంటున్నారు. బట్ నిజంగా అది కనుక మనం డయాగ్నోస్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఒక్కసారి డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళి నిజంగా మీరు కాల్షియం మన బాడీకి రిక్వైర్మెంట్ ఉన్న కాల్షియం ఉందా లేదా అనేది కూడా మీరు test.
Good morning madam. Good morning committee all members. Madam, నేను కమిటీకి రావడం ఏంటిదంటే నాకు 2003లో యాక్సిడెంట్ జరిగింది మేడం. దానికంటే ముందు 31 years back 4th floor నుంచి కింద పడ్డాను మేడం. అప్పటి నుంచి ఇప్పటి వరకు అయినా బ్యాక్ పెయిన్ అనేది లేకుండే మేడం. 2023లో ఎప్పుడైతే యాక్సిడెంట్ జరిగిందో దాని తర్వాత నాకు బ్యాక్ పెయిన్ అనేది చాలా విపరీతంగా ఉంది మేడం. అయితే నాకు మా ఫ్రెండ్ కుమార్ అని ఉంటాడు మేడం. నా దగ్గర నేను యాక్చువల్గా సివిల్ కన్స్ట్రక్షన్ పర్పస్ లో మెకానిక్, వైబ్రేటర్స్. అయితే ఆ వైబ్రేటర్స్ రిపేర్ చేయించుకోవడానికి వచ్చాడు. వచ్చిన తర్వాత అన్న ఇట్లా ఇది వాడు అని చెప్పి నాకు ఐడి ఇచ్చేసి ఇవి తీసుకో, ప్రొడక్ట్ తీసుకొని ఇలా ఇలాగ వాడు అని చెప్పి చెప్పాడు మేడం. అతను చెప్పిన ఎంబడే ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా ఐడి ఇప్పించాడు, ప్రొడక్ట్ ఇప్పించాడు. నువ్వు ఇది ఇంత వాడు అని చెప్పి చెప్పాడు, ఇది ఇంత కలుపుకో, ఇది ఇంత కలుపుకో అని చెప్పి చెప్పాడు. దాని తర్వాత ఒక 20 డేస్ లోనే నాకు బ్యాక్ పెయిన్ అనేది క్యూర్ అయింది మేడం.
దాని తర్వాత వచ్చేసి నాకు సప్లిమెంట్ కూడా joint support, brain health, calcium, cellular, cell activator, life line, multivitamin, night వరకు S24 ఇవన్నీ కూడా వాడుతున్నాను మేడం. కొద్దిగా కాకపోతే ఇప్పుడు 1 టైం వాడుతున్నాను. అంతకుముందు ఒక 15-20 డేస్ వరకు మాత్రం 2 టైం వాడాను మేడం. అప్పుడు ఆ 2 టైం లైన్ లో ఉంటే నీకు తొందరగా ఆ టోకెన్ ఉంటది, టోకెన్ తీసుకొని నిలబడినావు అంటే నీకు ఒక 10-11 గంటల వరకు నువ్వు లైన్ లో నిలబడాల్సిన అవసరం ఉండదు, డాక్టర్స్ ఫస్టే నిన్ను చూస్తారు అని చెప్పి చెప్పారు. ఆ నిమ్స్ కూడా వెళ్ళాను. నిమ్స్ కూడా వెళ్ళిన తర్వాత అక్కడ కరెంట్ షార్ట్ పెట్టారు, ఏమేమో చేశారు, ఆ టాబ్లెట్స్ రాసిస్తున్నారు. కానీ ఒక 1 ఇయర్ మాత్రం బ్యాక్ పెయిన్ నుంచి చాలా సఫర్ అయ్యాను మేడం. అయితే అన్ని హాస్పిటల్స్ తిరిగి తిరిగి లాస్ట్ ఫైనల్ నిమ్స్ లో వాళ్ళు ఏం చెప్పారంటే, సార్ మీరు ఒకసారి ఫిజియోథెరపీ చేయించుకోండి సార్, దాని వల్ల ఏమన్నా ఓవర్కమ్ కావచ్చు అని చెప్పి చెప్పారు. అక్కడికి కూడా 3 మంత్స్ వెళ్ళాను మేడం. 3 మంత్స్ వెళ్తే అంటే కొద్దిగా గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పిలిచారు వాళ్ళు. ఆ గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పిలిచారు కానీ అక్కడికి వెళ్ళినా కూడా ఫిజియోథెరపీ చేసినా కూడా ఓవర్కమ్ కాలేదు మేడం. ఇంకా నాకు ఎక్కువ అవుతుంది కానీ ఓవర్కమ్ కాలేదు. దాని తర్వాత ఫైనల్ గా మళ్ళీ నా దగ్గరికి కుమార్ అనే వ్యక్తి వచ్చి, అన్నా ఇది వాడు
సార్ పరిచయం చేశారు.
పరిచయం చేశారు మేడం. ఇమ్మీడియట్లీ నాకు ఐడి ఇప్పించారు.
Very good sir.
ఐడి ఇప్పించిన
ఇది 18 సంవత్సరాలుగా ఉంది మేడం. నేను అనుకున్నప్పుడు నాకు 3 డెలివరీస్, ఈ డెలివరీస్ ఎక్కువ అవడం వల్ల నాకు బ్యాక్ పెయిన్ వచ్చింది అనేసి అనుకునేదాన్ని. 18 సంవత్సరాలుగా నేను టైలరింగ్ చేసేదాన్ని. కొద్దిసేపు నేను టైలరింగ్ చేయగానే మళ్ళీ ఎమ్మటే పడుకునేదాన్ని. అట్లా చాలా సఫర్ అయినా. డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నాకు ఎక్కువ మల్టీవిటమిన్, కాల్షియం టాబ్లెట్లు ఎక్కువ రాసేవాళ్ళు. అవి యూజ్ చేసినంతసేపు నార్మల్గా ఉండేది, తర్వాత మళ్ళీ ఇట్లాగే ఉంటుండే, యథావిధిగా ఉంటుండే. నాకు విజరల్ ఫ్యాట్ అనేది ఎక్కువ ఉంటుండే. చాలా విజరల్ ఫ్యాట్ ఉండడం వల్ల చాలా సఫర్ అయిన బ్యాక్ పెయిన్ తోటి 4 సర్జరీస్ అయినాయి. నేను ఏమనుకున్నా అంటే ఈ 3 డెలివరీస్ 4 సర్జరీస్ కదా, అందుకే నాకు ఇట్లా ఉందేమో అని వాళ్ళు వాళ్ళు వీళ్ళు అంటుంటే నేను కూడా అదే అనుకున్నాను. కానీ కమ్యూనిటీకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే నా బాడీలో ఇమ్యూనిటీ పవర్, కాల్షియం తక్కువ ఉండడం వల్లనే ఇట్లా అవుతుంది అనేది నాకు అర్థమైంది. నేను మెయిన్ ఏంటంటే నేను లైఫ్ లో ఎప్పుడు ఫిట్నెస్ చేయలేనేమో అనుకున్నా. ఎక్కువ నడవడం కానీ ఫిట్నెస్ కానీ నేను చేయలేను, ఎందుకంటే నా మైండ్ లో ఉండిపోయింది నాకు సర్జరీస్ అయినాయి కదా, అందుకే నాకు ఈ బ్యాక్ పెయిన్ వస్తుంది, చేయలేను అనుకున్నాను. కానీ ఇప్పుడు 1 అవర్ ఆపకుండా ఫిట్నెస్ చేయగలుగుతున్నాను, సూపర్ గా ఉన్నాను మేడం. ఇంకొకటి కింద కూర్చోవడానికి కూడా డాక్టర్ నాకు చెప్పలేదు, కింద కూర్చోవద్దు, ఎప్పుడు కూర్చున్నా ఎత్తు పైన కూర్చోవాలి నీకు అని చెప్పారు. కానీ ఇప్పుడు టోటల్ గా కింద కూర్చుంటున్నాను, ఫ్లోర్ ఫిట్నెస్ అన్ని చేసుకోగలుగుతున్నాను. దాంతో పాటుగా అప్పుడు ఏంటి అంటే నేను బెల్ట్ ఇచ్చేవాళ్ళు, బయటికి వెళ్ళి పెట్టుకుంటే నన్ను ఎవరైనా ఎక్కిరిస్తారు, ఇంత చిన్న ఏజ్ లోనే ఈమెకి ఇట్లా వచ్చింది అనేసి లోపలికి వెళ్ళి బెల్ట్ పెట్టుకొని కవర్ చేసేదాన్ని.
ఎవరైనా పోయి కూర్చోమంటే కూడా వీళ్ళు కింద కూర్చోమంటే ఇప్పుడు నాకు ఓపిక లేదు, ఇప్పుడు కింద ఏం లేదు నేను నిలబడితే ఎంతసేపు అయినా నిలబడతాను, నిలబడే ఉండేదాన్ని. కానీ ఎత్తుపైన కూర్చోడానికి కూడా అంత ఇష్టపడకపోయేదానికి, అంటే నా గురించి ఒకరికి తెలియవద్దు అన్నట్టుగా అట్లా ఉండేదాన్ని. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మల్టీవిటమిన్ కాలుష్యం తీసుకుంటూ ఫస్ట్ భయాన్ని వదిలేసి కొద్ది కొద్దిగా నాకు ఫిట్నెస్ చేసుకోవడం ఇదంతా సపోర్ట్ అయినాక న్యూట్రిషన్ ఫుడ్ 2 టైమ్స్ తీసుకుంటూ సూపర్ గా సపోర్ట్ అయింది మేడం. ఇప్పుడు టోటల్ గా నార్మల్ అయిపోయింది. 10 కేజీలు.
అస్సలు వదలట్లేదు మేడం. అయితే 75 kgs ఉన్నాను మేడం ఈ టాబ్లెట్స్ వాడడంతో. ఇప్పుడు నేను ఐడియల్ వెయిట్ కి వచ్చేసాను మేడం. ఐడియల్ వెయిట్ కు ఆల్రెడీ 6 months బ్యాకే అయిపోయింది మేడం.
Very nice,
నాకు ఇంకొక 25 days అయితే 1 year అవుతుంది మేడం కమిటీ పరిచయం అయ్యి. Okay madam, thank you madam.
wonderful.